నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. గత ఐదు సంవత్సరాల్లో ఉన్న ఐపీఎస్లో ఒక్కొక్కరు అరెస్ట్ అవుతుంది మనం చూస్తూనే ఉన్నాం. మరి ముఖ్యంగా చూసుకుంటే ips sanjay కూడా అరెస్ట్ అయ్యి ఇప్పుడు జైల్లో ఉన్నది మనం చూస్తున్నాం. నెక్స్ట్ మంత్ తొమ్మిదో తేదీ వరకు ఆయనకి రిమాండ్ పొడిగించారు. అసలు ఆయన విషయంలో ఏం జరిగింది, గత ఐదు సంవత్సరాలు ఆయన ఏం చేశారు, ఇలాంటి ఆయన డిస్కస్ చేసే ముందు స్టూడియోలో ఉన్నారు పొలిటికల్ అనలిస్ట్ శ్రీనివాస్ జొన్నలగడ్డ గారు ఉన్నారు. వారిని అడిగి విషయాలను తెలుసుకున్న ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్కారం.
ఒక పక్క liquor scam చూస్తున్నాం, ఐపీఎస్ ఒక ఆయన ఇప్పుడు అరెస్ట్ అయ్యి మనం చూస్తున్నాం. మరో పక్క చూసుకుంటే ips sanjay అరెస్ట్ అయ్యి ఇప్పుడు జైల్లో ఉన్నది మనం చూస్తున్నాం. అసలు గత ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏం చేశారంటే ఏం చెప్తారు సార్?
అరాచకాలు చేశారు, అవినీతి చేశారు. ఐదు సంవత్సరాలు ఏం చేశారంటే అదే ఉంది. ఎందుకంటే అలా చేశారు కాబట్టి వాళ్ళు విచారణ ఎదుర్కొంటున్నారు, బెయిల్ మీద తిరుగుతున్నారు, జైలుకి వెళ్తున్నారు. ఇదే సంజయ్ అంతకుముందు చాలా ప్రగల్భాలు పలికాడు. చంద్రబాబు నాయుడికి పదేళ్ళు తగ్గకుండా శిక్ష వేయిస్తానన్నాడు. ఏదైతే అతని నిబంధనలకి, అంటే అతని సర్వీస్లో ఉండి ఒక ఐపీఎస్ అధికారిగా ఉండి నిబంధనలకు విరుద్ధంగా అతను ఢిల్లీ వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టాడు పొన్నవోలు సుధాకర్ రెడ్డితో. అలాగే ఇక్కడ హైదరాబాద్లో కూడా ప్రెస్ మీట్ పెట్టాడు. సో ఈ విషయం కూడా విచారణలోకి వస్తుంది. అంతేకాకుండా అవినీతులు అయితే ఇంకా అంతుపంతు లేకుండా అతను కూడా బాగా పంచుకున్నాడు. ఆ కారణంగానే ఇవాళ ఈ విచారణ ఎదుర్కొంటున్నాడు. రేపు ఇరవై తొమ్మిదో తారీఖు మరో కీలకమైన విషయం ఏంటంటే అతన్ని కస్టడీలోకి తీసుకుని విచారించాల్సి ఉందని చెప్పేసి వాళ్ళు పిటిషన్ వేశారు. అది కూడా రేపు మనకి ఒక్కరికి వస్తుంది. బహుశా అతన్ని కస్టడీకి తీసుకునే అవకాశం ఉంది. విచారించడంలో అప్పుడు మిగతా విషయాలన్నీ కూడా బయటకు వచ్చే విషయం ఖచ్చితంగా అన్ని విషయాలు బయటకు వస్తాయి. అధికారంలో ఉన్నప్పుడు వైసీపీ గవర్నమెంట్కి అడుగులకు మడుగులొత్తి ఎన్ని అక్రమాలు అరాచకాలు చేశాడో అన్నీ ఒక్కొక్కటి ఇవాళ బయటకు వస్తున్నాయి. అతనే కదండి, ఇప్పుడు అలా సునీల్ కుమార్ కూడా మనకి రఘురామకృష్ణ గారి విషయంలో ఆయన ఏం చేశాడు, తర్వాత ఇవాళ ఆయనకు కూడా ఇప్పుడు సస్పెన్షన్లో ఉన్నాడు. రెండు రోజుల క్రితం మళ్ళీ ఆ సస్పెన్షన్ కూడా కొనసాగించుతున్నారు మరో ఆరు నెలల పాటు. సో ఇవాళంతా ఇక నేరమయ జీవితాన్ని, అంటే ఒక ఐపీఎస్లు అంటే ఆదర్శవంతంగా ఉండాల్సిన వీళ్ళే మరి దానికి విరుద్ధంగా ఇవాళ ఎంత అవినీతికి అక్రమాలకి మరి చేశారంటే అవన్నీ కూడా ప్రజల దృష్టిలో ఆ ఐపీఎస్లు అంటే ఒక చులకన భావం వచ్చేలాగా చేశారు.
అవును
అంటే ఏ పార్టీ అధికారంలో ఉన్నా కానీ తమ విధులు తమ స్వేచ్ఛగా నిర్వర్తించుకునే అవకాశం ఉన్న ఐపీఎస్లు ఐఏఎస్లు ఇట్లా చేస్తే ఇంకా మరి సొసైటీకి ఇంకేం మెసేజ్ వెళ్ళొద్ది. శ్రీలక్ష్మి విషయం చూడండి, ఇవాళ మరి ఆవిడ కూడా మరి ఆ జైలు శిక్ష అనుభవించింది పది నెలల పాటు. పదహారు నెలలు ఏమో వచ్చేసి ఈయన జగన్మోహన్ రెడ్డి గారు జైలు శిక్ష అనిపిస్తే ఈవిడ కూడా పది నెలలు జైల్లో ఉంది. జైల్లో ఉన్నప్పుడు చాలా అనారోగ్యం పాలయ్యనుంది, మానసికంగా చాలా ఒత్తిడికి గురైనుంది. నాంపల్లి కోర్టు దగ్గర ఎదురుపడ్డప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఆ రోజున అందరికి గుర్తుండే ఉండి ఉంటుంది. ఎందుకంటే ఆ రోజున కన్నీళ్లు పెట్టుకుంటే ఇదంతా నీ వల్ల, నీ నీ కారణంగా నాకు ఇది ఇస్తూ వచ్చిందని చెప్పి నిలదీసిన సందర్భం కూడా ఉంది. సో ఆ రోజు తెలుసు శ్రీలక్ష్మి వెనకండి ఎవరు నడిపించారు ఇవన్నీ. కానీ ఇవాళ అవన్నీ తెలియనట్టు ఈ భూమన కరుణాకర్ రెడ్డి ఇవాళ అన్నీ కూడా వక్రంగా మాట్లాడుతున్నాడు. ఏమనంటే ఇదంతా కూడా ఎవరి దొంగ అంటే ఈ దొంగ మా దొంగ కాదు మీ దొంగే అన్న విధంగా, అంటే ఒక దొంగ నాటకానికి తెరదీశాడు. ఇప్పుడు ఒకటండి, ఇక్కడ ఆ రోజు ఓబుళాపురం గనుల విషయంలో మరి ఎంత ఘనాపాటీలు ఎంత ఘన చరిత్ర మరి క్రియేట్ చేశారో ఆ దోపిడీకి తెలుసు.
అలాంటి చరిత్ర మరి వీళ్ళు మార్చగలరా, ఏమార్చగలరా? ఆ దానికి సంబంధించి మరి ఈవిడ పాత్రని మరి ఆ రోజు తెలుసు అందరికీ, ఈ రోజు తెలుసు ఎవరైతే శ్రీలక్ష్మి విషయం. సో శ్రీలక్ష్మి మరి ఇంతటి అవినీతికి ఆ రోజున మరి తెరదీసింది. అంటే వెనకుండి అన్ని నడిపించే కార్యక్రమాలు ఈవిడ కీలక పాత్ర వహించింది. కాబట్టి తర్వాత ఆవిడ జైలు నుంచి వచ్చిన తర్వాత కూడా ఆవిడ పశ్చాత్తాపడిన పడినట్టుగా అప్పుడు మాట్లాడిన తర్వాత మళ్ళీ తిరిగి గవర్నమెంట్ ఏదైతే వైసీపీ గవర్నమెంట్ వచ్చిందో ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆవిడ మళ్ళీ మళ్ళీ ప్రత్యేకించి పిలిపించుకున్నాడు. పిలిపించుకుని మళ్ళీ తర్వాత కూడా గత ఐదు సంవత్సరాల్లో ఎన్నో అరాచకాలకి అంటే అవినీతికి దా చేసిందని చెప్పి ఇప్పుడు బయటకు వస్తున్నాయి. అయితే ఇప్పుడు అదంతా కూడా పక్కన పెట్టేసేసి ఇదంతా కూడా తెలుగుదేశం సంబంధించిన విషయాలు, తెలుగుదేశం వెనక నుంచి నడిపిస్తుంది ఆవిడ్ని అన్నట్టుగా మా ఇప్పుడు భూమన కరుణాకర్ రెడ్డి మాట్లాడాలని చూస్తున్నాడు. చరిత్రలో మాత్రం ఇవన్నీ కూడా కనిపిస్తున్న నిజాలని అబద్ధాలు చేసే చేయాలన్న ప్రయత్నం తప్పితే అక్కడ ఏం లేదు. సో ఖచ్చితంగా శ్రీలక్ష్మి ఓబుళాపురం గనుల విషయంలో కానీ, నలభై రెండు వేల కోట్ల అక్రమార్జనలో కానీ ఆ రోజున రాజశేఖర రెడ్డి గారు బతుకున్నప్పుడు, అలాగే తర్వాత కూడా మరి ఈవిడ కీలకంగా జగన్మోహన్ రెడ్డి వెనకుండి చాలా విషయాల్లో అవినీతి భాగోతంలో ఈవిడ ఉంది. అది అందరికీ తెలిసిన విషయమే. ఇప్పుడు ఏంటంటే అది మాకు మాకు సంబంధం లేదని అంటే, ఎందుకంటే ఇప్పుడు ఒక్కొక్క కేసులు బయటకు వస్తున్నాయి. వాన్పిక్ విషయంలో కూడా ఇవాళ ఎదురుదెబ్బ తగిలింది హైకోర్టులో, తెలంగాణ హైకోర్టులో జగన్మోహన్ రెడ్డి గారి. దాంతో ఏమైందంటే ఎక్కడ శ్రీలక్ష్మి అప్రూవర్గా మారి తర్వాత ఈ విషయాలన్నీ బయట పెడదాన్ని మొదట ఇప్పుడే భయపడి ఎదురుదాడి చేయడం మొదలుపెట్టారనమాట. అందులో భాగంగానే భూమన కరుణాకర్ రెడ్డి ఎవరైతే ఈ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన స్క్రిప్ట్ని చదివి వినిపించాడని చెప్పుకోవచ్చు.
అయితే సంజయ్ తనే స్వయంగా సరెండర్ అవటం జరుగుతుంది. అయితే ఈ నేపథ్యంలో ఆయన గత ఐదు సంవత్సరాల్లో చేసిన అక్రమాలన్నీ ఇప్పుడు ఆయన నిజాలు ఒప్పుకుంటాడా లేదంటే ఏం చెప్తారు మీరు? ఆయనకి నెక్స్ట్ మంత్ తొమ్మిదో తేదీ వరకు రిమాండ్ పొడిగించారు. ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు ఇక?
ఆయన ఏదైతే ఒక కంపెనీకి డబ్బులు బిల్స్ పే చేశారో అసలు ఆ కంపెనీ లేదని చెప్పేసి తేలి తేలిపోయింది. సో ఇంత తేటతెల్లమైన తర్వాత ఖచ్చితంగా అరెస్ట్ అవుతాడు. కంపెనీయే లేదు, లేని కంపెనీకి ఇతను డబ్బులు ఇచ్చినట్టుగా లెక్కలు చూపించాడు. అది కూడా ఏంటంటే ఫిఫ్టీ పర్సెంట్ ఏమో పనులు అయిన తర్వాత, ఆ తర్వాత ఏమో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఏమో ఇది అక్కడ విచారణ చేసిన తర్వాత, ఆ తర్వాత ఇలా స్టెప్ బై స్టెప్ ఉంది. ఐదు ఐదు సంవత్సరాల వరకు ఆ అమౌంట్ పే చేస్తే ఒక వెసులుబాటు ఉన్నప్పుడు మరి మొత్తం అమౌంట్ ఒకటేసారి ఎలా పే చేశాడు? సో ఇది కూడా ఖచ్చితంగా విచారణలో బయటకు వచ్చినాయి. సో దీన్ని బట్టి ఏంటంటే నూటికి నూరు శాతం అరెస్ట్ అవ్వడం, జైలు శిక్ష అనుభవించడం ఖాయంగా జరుగుతుంది, కనిపిస్తుంది కూడా.
మరి లిక్కర్ స్కామ్ సంబంధించి ఇక chevireddy bhaskar reddy కావచ్చు, ఇప్పుడున్న ఐపీఎస్లు కావచ్చు, ప్రతి ఒక్కరు ఇప్పుడు వాళ్ళకి కూడా నెక్స్ట్ మంత్ తొమ్మిదో తేదీ వరకు పొడిగించారు ఏసీబీ కోర్టు. అయితే ఇవే విషయంలో ఏం జరగబోతుందంటే ఏం చెప్తారు ఇక?
అన్ని కేసులు కూడా మీరు అన్నట్టు సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు వరకు కొన్ని విచారణ అది కస్టడీకి తీసుకోవాలన్న విషయంలో కానివ్వండి, లేకపోతే బెయిల్ విషయంలో కానివ్వండి, ప్రతిదీ కూడా తొమ్మిదో తారీఖు దాదాపుగా ఆ టైంకే అది కనిపిస్తూ ఉన్నాయి. సో సెప్టెంబర్ మాత్రం ఖచ్చితంగా ఈ పరిణామాలను కొలుక్కు వస్తాయి. ఇటు లిక్కర్ విషయంలో, కుంభకోణం విషయంలో కానివ్వండి, అటు పక్కన ఏదంటే వివేకానంద రెడ్డి గారి హత్య విషయంలో కానివ్వండి, ఇప్పుడు ఈ అవినీతి భాగవతంలో బయటపడ్డ ఈ సంజయ్ విషయం కానివ్వండి, ఇవన్నీ ఒక్కొక్కటిగా తెర తెర మీద అన్నీ ఒకటేసారి వస్తున్నాయి. దీన్ని బట్టి ఏంటంటే ప్రతిదానికి ఒకదానికి ఒకటి లింక్ ఉంది. సో ఈ సంజయ్ విషయం కూడా ఖచ్చితంగా దీంట్లో కీలకమైన అంశం అవుతుంది. అలాగే శ్రీలక్ష్మి విషయం కూడా. సో వీళ్ళందరూ కూడా అప్రూవల్గా ఇందులో ఎంతమంది మారుతారు, తర్వాత దీనివల్ల ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి అనేది కూడా చూడాలి.
సో ఏదైనా చూసారు కదా, ఇక సంజయ్ ఇక నెక్స్ట్ మంత్ తొమ్మిది తారీఖు వరకు పొడిగించారు కాబట్టి ఇక నెక్స్ట్ ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. Thank you sir.